ఈరోజు ఐజ మండలంలోని చిన్నతాండ్రపాడు కొనుగోలు కేంద్రం దగ్గర, వడ్లు కొనుగోలు కేంద్రం దగ్గర విజిట్ చేయడం జరిగింది మరి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో. మరి ఈరోజు రైతులు గన్ని బ్యాగులు లేక చాలా ఇబ్బందికరంగా గురవుతున్నారు. మరి ఎందుకంటే కష్టపడి పండించిన రైతులు వడ్లను తీసుకొచ్చి ఇక్కడ మైదానంలో ఆరబోసుకొని ఆరిపోయినాయి. ఆల్రెడీ మైస్టర్ కూడా దాదాపు పదిహేడు కంటే తక్కువనే ఆరిపోయింది. మంచి మంచిగా ఎండినాయి. ఎండిన వడ్లను ఈరోజు గన్ని బ్యాగులు ఇచ్చి ప్రభుత్వం తక్షణమే కొనాలి. కానీ కొనకుండా గన్ని బ్యాగులు లేకుండా మరి ఇవాళ రైతుల పట్ల నిర్లక్ష్యం వహించడం ఇది దుర్మార్గం. ఎందుకంటే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఇది ఇప్పుడు ఏంటంటే రైతులు ఈ గవర్నమెంట్ పడతలేదు, గన్ని బ్యాగులు ఇస్తలేదని ఇక్కడ ఉన్న రైతు సుధాకర్ కదా, రైతు సుధాకర్ కూడా దాదాపు వంద బ్యాగులు ప్రైవేట్ బ్యాగులు వేసుకొని ప్రైవేట్ వాళ్ళకి కేవలము పదహారు వందల రూపాయలకి కింట పదహారు వందల రూపాయలకి అమ్ముకోవడము దురదృష్టకరము. ఎందుకంటే రైతుల గోస కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకునకుండా ఈ రకంగా ఇబ్బందులకు గురి చేస్తే రైతులను తీవ్రంగా వాళ్ళు నష్టపోయే పరిస్థితి ఉన్నది. మరి తక్షణమే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఇక్కడున్న అధికారులు కానీ, జిల్లా అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ స్పందించి తక్షణమే అంటే అన్ని కొనుగోలు కేంద్రాలకు దాదాపు జిల్లాలో ఉన్నటువంటి అరవై నాలుగు కొనుగోలు కేంద్రాలకు కూడా తక్షణమే గన్ని బ్యాగులు ఇచ్చి వెంటనే ప్రతి వడ్ల గింజను కూడా కొనే విధంగా మరి ప్రయత్నం చేయాలి, కృషి చేయాలి. చేస్తేనే ప్రజల పట్ల సానుభూతి ఉంటుంది. లేని లేని పక్షంలో ప్రజల నుంచి పెద్ద ఎత్తున కూడా వ్యతిరేకత వస్తుంది. ఖచ్చితంగా కూడా ప్రజలు తిరగబడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ఈ చిన్నతాండ్రపాడు కొనుగోలు కేంద్రంలో ఈ చూస్తున్న మనమంతా పెద్ద ఎత్తున మైదానంలో మొత్తం అన్ని ధాన్యప్రాసులు ఎక్కడ ఎక్కడనే కుప్పలుగా పోసుకొని వాళ్ళు పాపం నిద్రాహారాలు మాని వీటిని రక్షించుకుంటూ మరి వా ఒకవేళ అనివార్య కారణాల వల్ల వర్షాలు కూడా వస్తే ఇదంతా నాని ముద్దయిపోయే పరిస్థితి. మరి నాని ముద్దయిపోతే మరి దీన్ని ఎవరు కొంటారు? మరి గౌ మరి ఇప్పుడున్న ప్రభుత్వం, ఇక్కడున్న జిల్లా కలెక్టర్ గారు కానీ, ఇక్కడున్న సివిల్ సప్లై వాళ్ళు కానీ మరి ఇంత నిర్లక్ష్యం చేయడం సమంజసం కాదు. మరి డిఎం ఈ అగ్రి ఈ సివిల్ సప్లై డిఎం గారు కూడా వెంటనే తక్షణమే గన్ని బ్యాగులని మరి పెద్ద ఎత్తున ఈ కొనుగోలు కేంద్రాలకు పంపించి ఈ ధాన్యాన్ని అంతా ఎత్తుకొని మొత్తం కాంటా వేసి మొత్తం కొనుగోలు చేసే విధంగా ప్రయత్నం చేయాలి. లేని పక్షంలో రేపు పొద్దున కూడా పెద్ద ఎత్తున రైతు రైతులతో కలిసి మేము కూడా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే మరి ఇక్కడ జరుగుతున్నటువంటి మోసం కూడా రైతులను మోసం చేస్తూ ఉన్నారు ఈ కొనుగోలు కేంద్రానికి సంబంధించిన అధికారులు కానీ, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ. ఎందుకంటే ప్రభుత్వం కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు నలభై కేజీలు ప్లస్ బన్ బస్తా బరువు ఎంత ఉంటే ఎంత పట్టాలని. బస్తా బరువు దాదాపు ఐదు వందల గ్రాములు ఆరు వందల గ్రాముల కంటే ఎక్కువ ఉండదు బస్తా బరువు. కానీ వీళ్ళు నలభై ఒకటి పాయింట్ మూడు వందల గ్రాములు నాలుగు వందల గ్రాముల వడ్లను తీసుకొని ఇవాళ కింటంకి ఇవాళ కింటంకి రెండు కేజీలు తీసుకొని పెద్ద ఎత్తున సొమ్ము చేసుకుంటున్నారు అధికారులు కానీ, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కానీ. అంటే ఇక్కడ ఉన్న అధికారులు కూడా మరి కలెక్టర్ గారు చెప్పినట్టు ఎందుకు చేయడం లేదో మాకైతే అర్థమవుతలేదు. మరి కాంగ్రెస్ పార్టీ నాయకులాగా వ్యవహరించడం అధికారులు దురదృష్టకరం, ఇది మానుకోవాలి. ఎందుకంటే రైతులకు వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో మరి వాళ్ళు పంటలు పండించి తీసుకొచ్చి ఈ దా ఈ మైదానంలో పోసి ఎండబెట్టి ఎండబెట్టుకున్నారు. మరి వారి నుంచి కూడా దళారుల రూపంలో ఈ రకంగా కింటంకి రెండు కేజీల వడ్లు తీసుకొని ఇవాళ పెద్ద ఎత్తున డబ్బులు చే మారే పరిస్థితి ఈ కొనుగోలు కేంద్రాల్లో నడుస్తుంది. మరి తక్షణమే ఈ ఈ తాండ్రపాడు కొనుగోలు కేంద్రంలో కూడా ఖచ్చితంగా నలభై కేజీలు ప్లస్ బస్తా బరువు ఎంత ఉంటే అంత పట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి దీన్ని పెద్ద ఎత్తున కలెక్టర్ గారు ఆలోచన చేసి ఇప్పుడు రైతుల దగ్గర తీసుకున్న వడ్లను తక్షణమే రికవర్ చేయాలి. ఎందుకంటే మీరు ఏ లెక్క ప్రకారం తీసుకుంటున్నారు నాకు అర్థం కాదు. ఇప్పుడు ఇప్పుడు సమ అడిషనల్ కలెక్టర్, అదనపు కలెక్టర్ లక్ష్మీనారాయణ సార్ గారితో కూడా మేము మాట్లాడినాము గతంలో. మొన్న కూడా మన ఎక్కడంటే మన ఉప్పల కొనుగోలు కేంద్రం దగ్గర కానీ, పులికల్ కొనుగోలు దగ్గర కానీ వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, మేము చెప్తున్నాము ఖచ్చితంగా అధికారులకు నలభై కేజీలు ప్లస్ బస్తా బరువు ఎంత ఉంటే అంత పట్టాలని చెప్తున్నామని వాళ్ళు మొర్రోను మొత్తుకుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులే ఇవాళ కొనుగోలు కేంద్రాలని కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలుగా మార్చి ఎవరికైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళకి మాత్రమే బ్యాగులు ఇస్తూ ఉన్నారు. సామాన్య రైతులకు మరి వాళ్ళకు కొంతమందిని ఇబ్బంది పెట్టే రకంగా పరిస్థితి తీసుకురావడం దురదృష్టకరం. తక్షణమే జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క కొనుగోలు కేంద్రంలో పనిచేస్తున్న అధికారులు కానీ వీళ్ళని తక్షణమే ఎంక్వైరీ చేసి వడ్లను రికవర్ చేసి వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.